Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ రవిచంద్ర రెడ్డి గారు. సో నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
ఫైన్ అండి.
ఎస్, మస్తు మార్కెట్లో ఏం జరుగుతుంది? చాలామంది ఏంటంటే తక్కువ బడ్జెట్లో ఫామ్ ల్యాండ్స్ ఎక్కడ దొరుకుతాయని చెప్పి కూడా చాలామంది మమ్మల్ని ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు.
అవును.
అంటే hyderabad, ఎస్పెషల్లీ hyderabad లో అంటే ఫామ్ ల్యాండ్స్ కొనాలంటే తక్కువ బడ్జెట్లో ఏ లొకేషన్లో అయితే బాగుంటుందంటే మీరు ఏం చెప్తారు?
సో ఇప్పుడు బేసిక్గా ఈ ఫామ్ ల్యాండ్ ట్రెండ్ అనేది గత 6 ఇయర్స్ నుంచి రన్ అవుతుందండి. ఒకప్పుడు ఫామ్ ల్యాండ్ అంటే తెలిసేది కాదు. బేసిక్గా పంచాయతీ అని, డిటీసీపీ, హెచ్ఎండిఏ, హుడా అని చెప్పేవారు తప్ప ఫామ్ ల్యాండ్ అంత ఉండేది కాదు. కానీ గత ఈ కోవిడ్కి ఒక 1-2 ఇయర్స్ బిఫోర్ నుంచి ఈ ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్ అనేది స్టార్ట్ అయిందండి. అంటే 5 గుంటాస్, 10 గుంటాస్, అట్లా మల్టిపుల్స్ ఆఫ్ 5 గుంటాస్ plots ఎక్కువగా అమ్ముతున్నారు. సో ఫామ్ ల్యాండ్ ఎక్కడ కొంటే అంటే బెస్ట్ లొకేషన్స్ ఎక్కడ తీసుకోవచ్చు అనేది నేను చెప్తానండి.
అవును.
బేసిక్గా మనకి ఎప్పుడైనా గుర్తొచ్చేది హైవేస్ అంటే ఫస్ట్ ముంబై హైవే అండి, సెకండ్ ఇటు శ్రీశైలం సాగర్ హైవే, రెండు ప్యారలల్గా ఉంటాయి. మూడోది బెంగళూరు హైవే అండి. ఎక్కువగా ఈ లొకేషన్స్లో ఫామ్ ల్యాండ్స్ ఎక్కువగా ప్రాజెక్ట్స్ రన్ అవుతున్నాయండి. చాలా అంటే చాలా ఉన్నాయి. ఓ 10 ప్రాజెక్ట్, 20 ప్రాజెక్ట్ అట్లా కాదు, more than 100 200 projects run అవుతున్నాయండి. కొన్ని ప్రాజెక్ట్స్ ఏంటంటే ప్రీమియం సెగ్మెంట్లోకి వస్తాయి.
ఓకే.
ప్రీమియం అంటే ఫామ్ ల్యాండ్స్తో పాటు రిసార్ట్స్ ఇవ్వడం కానీ, I mean దాంతోపాటు క్లబ్ హౌస్ ఇవ్వడం, ఇట్లా చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది, ఇదొక క్లబ్ హౌస్, అమ్యూనిటీస్ అన్నీ ఉంటాయి. నార్మల్గా ఫామ్ హౌస్ ఏముంటుందంటే చిన్న నార్మల్ బీ క్లాస్ ఈ ఫామ్ ల్యాండ్స్ ఎట్లా ఉంటుందంటే ఓన్లీ ల్యాండ్స్ వరకే ఇస్తారు తప్ప వేరే డెవలప్మెంట్స్ అంత కనబడవు మనకి. సో ఇప్పుడు తక్కువ రేట్లో ఫామ్ ల్యాండ్స్ కావాలి ప్లస్ మంచి బెనిఫిట్స్ కావాలనుకుంటే ఎక్కువగా ఇప్పుడు ఇటు మన జహీరాబాదు, నారాయణఖేడ్ వైపు ఎక్కువ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. అక్కడ మనకి నాకు తెలిసి ఒక 6 to 7 ల్యాక్స్లో ఒక 5 గుంటాస్ అంటే దాదాపుగా 600 చిల్లర గజాలు, 605 గజాలు అనుకుంటానండి. 605 స్క్వేర్ యార్డ్స్ మినిమం ఉంటుంది సైజు, దొరికేస్తుందండి. 7 ల్యాక్స్ లోపల దొరికేస్తుంది. ఓకే, ఇది నారాయణఖేడు అంటే కొంచెం దూరం, I mean సిటీకి కొంచెం 120 130 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలండి. అదేవిధంగా ఇటు శ్రీశైలం హైవే, ఇటు సాగర్ హైవే దగ్గర మనం ఒక సిటీకి దగ్గరలో ఓవరాల్కి ఒక 50-60 కిలోమీటర్స్ రేడియస్లో మనకి ఫామ్ ల్యాండ్స్ కావాలి అంటే కొంచెం తక్కువ రేట్కి అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే గజం అరౌండ్ ఒక 4,000 రూపీస్, 5,000 రూపీస్ మధ్యన దొరికేస్తున్నాయండి. సో అట్లా చూసుకుంటే అంటే మినిమం ఒక 5 గుంటాస్ మనం చూసుకుంటే ఒక 25 lakhs అట్లా అవుతుందండి. లేదు బెంగళూరు హైవే కావాలి అనుకుంటే కొన్ని ప్రాజెక్ట్స్ నేను రీసెంట్గా ఐడెంటిఫై చేశానండి. సో వాళ్ళు ఏంటంటే గజం 2000, 2300కి ఇచ్చేస్తున్నారు.
ఓకే.
అంటే ఒక 605 గజాలు తీసుకున్నాం అనుకోండి, ఒక 12,50,000కి మనకి ఒక ఫామ్ ల్యాండ్ వచ్చేస్తుంది. అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే ఫామ్ ల్యాండ్ తీసుకోవాలి. ఫామ్ ల్యాండ్స్ ఎప్పుడు మనకి హైవే మీద ఉండవండి. హైవే నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ రేడియస్లో ఉంటే పర్వాలేదు. మరీ హైవే నుంచి ఒక 10 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలంటే నేను సజెస్ట్ చేయను అటువంటి ప్రాజెక్ట్స్. 3, 3.5, మ్యాక్సిమం 4 వరకు మనం వెళ్ళొచ్చు. సో బెంగళూరు హైవేలో కూడా కొన్ని మంచి ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. మంచి ప్రాజెక్ట్స్, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తున్నారు ఇటు ముంబై హైవే. ఇది కాకుండా ఇటు మన వికారాబాద్ వైపు కూడా చాలా ప్రాజెక్ట్స్, ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ అమ్మేశారు.
ఓకే.
ఒకప్పుడు చాలా తక్కువ రేటు ఉండాలి, ఇప్పుడు అప్రిషియేషన్ బాగా వచ్చిందండి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక గుంట అంటే 121 స్క్వేర్ యార్డ్స్ అండి. నాకు తెలిసిన క్లయింట్ ఒకళ్ళు తీసుకున్నారు. ఎప్పుడు ఒక 2019-18 ఆ రేంజ్లో ఫామ్ ల్యాండ్ ఎక్కడ వికారాబాద్ కాదు, చేవెళ్ళ దగ్గర తీసుకున్నారండి. చేవెళ్ళ సర్కిల్ నుంచి ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది. సో మేము పర్సనల్గా నాకు చూపిస్తామని తీసుకెళ్ళారు, చూపించారనమాట. వాళ్ళు ఎంతకు తీసుకున్నారంటే దాదాపుగా ఒక గుంట 4 లక్షలు తీసుకున్నారండి. ఈరోజు అదే గుంట ఒక గుంట తీసుకోవాలంటే 10 లక్షలు ఉందండి.
Okay.
Yeah, so farm lands కూడా అప్రిషియేషన్ అవుతున్నాయండి బాగానే. ఇంకా ఫ్యూచర్లో ఇంకా బాగుంటుంది. ఎందుకంటే జనాలు ఏంటంటే కొంచెం పెద్ద ఎక్స్టెంట్ ల్యాండ్ కావాలి. మరి 100 గజాలు 200 గజాలు కాకుండా ఒక 500 పెద్ద ఎక్స్టెంట్, ఒక కొంత రోడ్డు పోయినా మనకి అట్లీస్ట్ మనకి ఒక 520 గజాలు 530 గజాలు మిగులుతుందండి. Which is a good big size. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఫామ్ హౌస్ గట్రా కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది.
అంటే ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఫామ్ హౌస్, ఫామ్ ల్యాండ్స్ కొన్న వాళ్ళకి?
బాగుంటుంది, డెఫినెట్గా బాగుంటుంది. చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకప్పుడు అంటే మనం ఇప్పుడు ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి మనం దాని గురించి మాట్లాడుతున్నాం. ఒకప్పుడు ఇటు పటాన్చెరు ఈ ఒక 1-2 కిలోమీటర్ రేడియస్, ఇటు ఓఆర్ఆర్కి 3-4 కిలోమీటర్ రేడియస్లో ల్యాండ్స్ అమ్మారండి. అప్పట్లో 5 గుంటలు 10 గుంటలు ల్యాండ్స్ అమ్మారు, చాలా వరకు కొన్నారండి. అప్పట్లో వాళ్ళు ఫామ్ ల్యాండ్స్ కింద కొన్నారు. కానీ ఈరోజు అది ఆల్మోస్ట్ రెసిడెన్షియల్ జోన్ కింద కౌంట్ అవుతుందండి. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు, కన్వర్షన్స్ చేసుకొని వాళ్ళు అపార్ట్మెంట్స్, విల్లాస్ కడుతున్నారండి.
Okay.
So yeah, it's right time to invest అని చెప్పొచ్చు ఫామ్ ల్యాండ్స్.
ఏంటి ఈ వీకెండ్ హోమ్స్, సెకండ్ హౌస్ అనే కాన్సెప్ట్ కొత్తగా hyderabad లో ఇప్పుడు బాగా వినిపిస్తుంది. సో ఏంటి ఈ సెకండ్ హౌస్ అనే కాన్సెప్ట్ అనేది ఎప్పటి నుంచి మొదలైంది?
అవునండి, ఎస్,
సో ఇది కూడా మన వేరే కంట్రీస్ లాగా ఇక్కడ కూడా ఏమన్నా సెకండ్ హౌస్ మీద ఏమన్నా కొత్తగా?
ఎస్ సార్, ఎస్, అంటే వేరే కంట్రీస్ అనే కాదండి, ఇది నాకు తెలిసి ఒక 20 years before Mumbai, Delhi ఇటువంటి సిటీస్లో ఈ సెకండ్ హౌస్ కాన్సెప్ట్ ఉండేదండి. సెకండ్ హౌస్ అంటే వీకెండ్ హోమ్స్ అని చెప్పొచ్చు, వీకెండ్ హోమ్స్ అనొచ్చు, లేదా గెస్ట్ హౌస్ అనుకోవచ్చు.
వీకెండ్ హోమ్స్ ఈ మధ్య బాగా hyderabad లో ట్రెండ్ అవుతుందండి.
అవుతుందండి, బాగా అవుతుందండి.
ఏంటి అసలు దీని కాన్సెప్ట్ ఏంటి?
మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈవెన్ ఈ ముంబై, ఢిల్లీలో ఒక 20 years before చాలా జనాలు ఏం చేశారంటే ఒక సిటీకి ఒక 100 కిలోమీటర్, ఒక 80 కిలోమీటర్ రేడియస్లో చాలా ఫామ్ హౌసెస్ కొన్నారండి. అంటే వాళ్ళకి సెకండ్ హౌస్ అనమాట. ఆల్రెడీ మెయిన్ ఇక్కడ సిటీలో ఉండడానికి ఇల్లు ఉంటుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఈ వీకెండ్స్ ఎస్కేప్ అయిపోతారండి. ఉండరు, సిటీలో ఉండరు, వాళ్ళు ఫామ్ హౌస్కి వెళ్ళిపోతారు. అక్కడ ఫ్యామిలీతో వెళ్తారు, ఒక 2 days ఉంటారు, సిటీకి దూరంగా, బిజీ లైఫ్కి దూరంగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తారు. సో అటువంటి వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఇటువంటి ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే.
బేసిక్గా చూడండి, ఇప్పుడు ఈ ట్రెండ్ ఎక్కువగా మనకి పార్టీ ట్రెండ్స్ అనేది ఎక్కువగా ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్లో ఎక్కువగా ఉంటుందండి. సో ఎక్కువగా ఈ సాఫ్ట్వేర్ పీపుల్ ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తున్నారండి. అటువంటి ఈవెన్ I have seen చాలా ప్రాజెక్ట్స్ చూశానండి. ఎక్కడంటే ఇటు చేవెళ్ళ దగ్గరలో చాలా వీకెండ్ హోమ్స్ ఉన్నాయండి. ఈవెన్ మనకు తెలిసిన బాగా సిటీకి దగ్గర ఉన్న ప్లేస్ శంకర్పల్లి. శంకర్పల్లి అంటే ఎస్ శంకర్పల్లి అంతా ఫామ్ హౌస్ అండి.
శంకరపల్లి మొత్తం దాదాపు ఫామ్ హౌస్.
ఈరోజు శంకర్పల్లిలో నేను ఒక సెకండ్ హోమ్ అంటే నాకు వీకెండ్ హోమ్ కొనుక్కోవాలంటే 1,20,00,000 నుంచి స్టార్ట్ అండి. 10 కోట్ల వరకు ఉన్నాయి.
ఓకే, 10 కోట్ల వరకు.
కానీ 1,20,00,000 కూడా దొరికేస్తున్నాయి. అంటే ఒక మంచి కమ్యూనిటీ నేను చెప్తుంది. కమ్యూనిటీ అంటే మనకి club house, swimming pool, even మనకి ఇంట్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ అక్కడ ఉంటాయండి.
ఓకే.
ఈవెన్ మార్కెట్స్ కూడా ఉంటాయి, సూపర్ మార్కెట్స్లో కూడా ఉంటాయి.
కానీ ఇన్వెస్టర్స్ సిటీలో కొనడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారా, సిటీ అవుట్స్కర్ట్స్లో కొనడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు?
అటువంటి
మీరు ఏం చెప్తారు?
ఈ వీకెండ్ హోమ్స్ అండి డెఫినెట్గా అవుట్స్కట్సే ఉంటారు.
వీకెండ్ హోమ్స్ కావచ్చు, లేదంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్.
వాళ్ళు ఈ బిజీ లైఫ్ నుంచి బయటకు వెళ్దాం అనుకుంటారండి. ఇప్పుడు సిటీలో ఉంటే అదే బిజీనెస్ ఉంటుంది, అదే ట్రాఫిక్ ఉంటుంది, అదే జనాలు ఉంటారు. వీకెండ్ హోమ్స్ అంటే జనాలకి కొంచెం దూరంగా ఉండి రిలాక్స్గా ఒక 2 days ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలని వెళ్తారండి.
కానీ ఎంతమంది ఉంటారు సార్? అంటే దాదాపు సిటీలో దాదాపు 1,50,00,000 మంది ఉన్నారు. ఇట్లా సిటీ hyderabad వరకు మాట్లాడుకుందాము.
అవును.
ఇట్లా సిటీకి దూరంగా ఉందామనే ఆలోచన ఎంతమందికి ఉండి ఉంటుంది? మీకు కొన్ని కాల్స్ వస్తూ ఉంటాయి మార్కెట్లో, మీరు అసలు ఏం జరుగుతుందో మీరు చూస్తూ ఉంటారు. బేసిక్గా ఆ మైండ్ సెట్ ఎంతమంది?
అంటే నాకు కాల్స్ అని చెప్పారు చూసారా. సో నాకు తెలిసి ఒక 30 కాల్స్లో ఒక కస్టమర్ అయితే అడుగుతారండి, వీకెండ్ హోమ్స్ ఎట్లా, ఏమైనా ఫామ్ హౌసెస్ ఉంటే చెప్పండి అని.
ఓకే.
ఒక 30 కాల్స్లో ఒక కస్టమర్ అడుగుతారండి. ఎస్,
సో ఇప్పుడు తక్కువ బడ్జెట్లో అయితే మనకి దొరుకుతాయంటే
ఉన్నాయండి, అవైలబుల్లో ఉన్నాయండి. మీకు చెప్పాను శంకర్పల్లి అంటే 1,20,00,000 నుంచి 10 కోట్ల వరకు ఉన్నాయండి మంచి ప్రాజెక్ట్స్.
10 కోట్లని తక్కువ బడ్జెట్ కాదులేండి,
కాదు అంటే సెగ్మెంట్ అండి.
సెగ్మెంట్ మనకున్న బడ్జెట్ని బట్టి.
1,20,00,000 అంటే మిడ్ సెగ్మెంట్ వాళ్ళు తీసుకుంటారు, ఒక 2 లక్షలు 3 లక్షలు మంత్లీ ఇన్కమ్ ఉన్న వాళ్ళు.
అవును.
అది 10 కోట్లు అనుకోండి, కొంచెం బిగ్ షాట్స్.
తీసుకున్న అటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. అంటే మీరు ఎప్పుడైనా చూడండి, వీకెండ్ హోమ్ ఎట్లా ఉండాలంటే ఒక 2 బెడ్రూమ్, దానికి ఏమంటారంటే బేసిక్గా విల్లాస్ అంటారు. విల్లాస్ అంటే not exactly villas, studio villas అంటారండి. స్టూడియో విల్లాస్ ఉంటుంది, గార్డెన్ ఉంటుంది, పక్కన ప్రైవేట్ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. సో ఇవన్నీ అంటే అన్ని ఫెసిలిటీస్ లోపలే ఉంటాయి అనమాట. ఒక 500 గజాలు అనుకోండి, ఒక 100 గజాల్లో ఇల్లు ఉంటుంది, ఒక 100 గజాల్లో పూల్ ఉంటుంది, మిగతా 300 గజాల్లో ఈ గార్డెన్స్ అని ఇవన్నీ ఉంటాయండి. సో ఇట్లా నేను చాలా చూశాను. Shankarpally is the best place అండి, ఎందుకంటే జనాలు చాలా ఇన్వెస్ట్ చేసి ఉన్నారు, ఉంటున్నారు అక్కడ.
ఎస్.